మనం ఆయనను సేవింపబద్ధులమై ఉన్నాం. ఎందుకంటే ఆయన ఏమై ఉన్నాడు దానిని బట్టి మనము దేవుణ్ణి సేవించాలి, స్తుతించాలి, ఘనపరచాలి, కొనియాడాలి. ఓ పాస్టర్ గారింటికి చాలా రోజుల క్రితం వెళితే ఇంకో ఫ్యామిలీ అప్పటికే వచ్చున్నారు. ఆయన అట్లాగే నిలబెట్టి మాట్లాడుతున్నాడు. ఈలోపు మాట మాట్లాడలో ఈలోపు అన్నాడు, పిల్లలండి అమెరికా నుంచి వచ్చారన్నారు. గబగబా లోనకి పిలిచాడు. ఆయనే కాదు, ఇక్కడైనా మీరు ఇలాంటి సన్నివేశాలు అనేకం చూడొచ్చు. రావడంలోనే ఈ చర్చి బాగానే ఉంది కదా, అమ్మో ఇంతలో భీములు వేశారా, అయితే కొడాలి జాకబ్ గారు గట్టిగానే ఉన్నారు. ఆయన ఒక ఐడియాకి వచ్చేసి దానిని బట్టి ఆటోమేటిక్గా వాళ్ళ మాట తీరు, మాట విధానం, మాట పద్ధతి మారిపోద్దా లేదా? మరి ఈ రెండింటికే మాట మారిపోతే దేవుడు ఎవరు? సర్వమునకు ఆధారభూతుడు. బైబిల్లో యేసు ప్రభు పుట్టినప్పుడు వారిని నడిపించింది ఏంటది? నక్షత్రం. ఏమండి, నక్షత్రం నడవాలంటే మామూలు సంగతి పాస్టర్ గారు? నక్షత్రం నడవాలంటే వీళ్ళు నడిచింది కొద్ది సమయం అయినా అది కోట్ల కిలోమీటర్లు నడవాలి కదా. భూమి కంటే సూర్యుడు పదిహేను లక్షల రెట్లు పెద్దగా ఉన్నాడట. ఒక్కసారి కొంచెం బుర్ర పెట్టండి. భూమి కంటే సూర్యుడు పదిహేను లక్షల రెట్లు పెద్దగా ఉన్నాడంట. అలాంటి సూర్యుళ్ళు కోటాను కోట్లుంటే ఒక పాలపుంత అంటారంట. అలాంటి పాలపుంతలు కోటాను కోట్లు ఉన్నాయంట. ఎక్కడ? ఈ విశ్వంలో, ఈ ఆకాశంలో, ఈ ఆకాశంలో. మరి ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో చదువుకున్న పిల్లలు చెప్పండి. నక్షత్రం నడవాలంటే, పరిగెత్తాలంటే చెప్పండి ఎన్ని అడ్డుపడతాయి? అడ్డుపడతాయా లేదా? ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి మనెవరు పెంటికోస్టల్ మీటింగ్కి ఆంధ్రాలోనే రాజమండ్రిలో జరిగిన దానికి దైవజనుడు ఎవరాయనండి, బెంగళూరు నుండి పాల్ తంగయ్య గారు వచ్చారు. వాళ్ళకి ఈ సంవత్సరం, వాళ్ళది చాలా పెద్ద చర్చి బెంగళూరులో. ఈ సంవత్సరం నూతన సంవత్సరం వేడుక కొరకు చర్చి చాలదని బయట ఎక్కడో పాతిక ఎకరాలు అద్దెకి తీసుకున్నారంట. పాతిక ఎకరాల స్థలం అద్దెకి తీసుకుని పెడితే ఐదు ఎకరాల నిండా టెంట్ వేశారంట. మూడు ఎకరాల్లో నిండా బస్సులే వచ్చినాయంట. మూడు ఎకరాల నిండా బస్సులు పార్కింగే సరిపోయిందంట. రెండు వందల ఇరవై ఐదు మంది పోలీసులు ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి వచ్చారంట. చూసారా? ఐదు ఎకరాల్లో ఉన్న మనుషులను కంప్లీట్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి రెండు వందల ఇరవై ఐదు మంది పోలీసులు వస్తే మరి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అని దానికి అంత హడావుడి చేస్తుంటే ఇన్ని నక్షత్రాలు తప్పించాలంటే ఎంత మేనేజ్మెంట్ ఉండాలంటారు? ఏమండి, తప్పించాడంటారా లేకపోతే గుద్దుకుంటా పోయినాయి అంటారా? తప్పించే పంపించాడు. అంత మహోన్నతుడు ఆయన. ఆయనను సేవించే ధన్యత ఎవరికి దొరికింది? మనకు దొరికింది. గొప్ప సంగతా కాదా? అందుకే ఆ ఆ సంగతి తెలిసిన వాళ్ళు ప్రభువులు ఆనందిస్తూ ఎగురుతారు, గంతులేస్తారు. అందుకే దైవజనుడైన దావీదు అంటాడు, నీ మందిరావరణమును చూస్తుంటే, నీ మందిరమును చూస్తుంటే నా శరీరమును నా హృదయమును ఆనందముతో బో కేకలేస్తున్నాయని చెప్పాడు. దేవునికి స్తోత్రం.